రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఎదజల్లే పద్ధతిలో 25 రోజులు పూర్తయినటువంటి వరి చేను దగ్గర అయితే ఉన్నామండి. ఇది ఎదజల్లి 25 రోజులు అయితే పూర్తవుతుందండి. మనం 20 రోజులు పూర్తయిన తర్వాత గడ్డి మందు అయితే స్ప్రే చేయడం జరిగిందండి. ఈ గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు ఇవాళకి మూడో రోజు అండి. మన పొలంలో ఉన్నటువంటి గడ్డి ఈ విధంగా అయితే చనిపోవడం అయితే జరిగిందండి. ఇదిగోండి, ఇది పూర్తిగా కలుపండి, చనిపోవడం అయితే జరిగింది. ఇదిగోండి, ఇదంతా కూడా గడ్డే. మనకు సుమారు మనం స్ప్రే చేసిన మందుకు వచ్చి 7 నుంచి 8 రకాల గడ్డి అయితే చనిపోవడం జరుగుతుందండి. ఇదంతా కూడా మొదలకి కుళ్ళిపోయి ఊడిపోవడం అయితే జరుగుతుందండి. ఇదిగోండి, మీకు కనిపిస్తున్నదంతా కూడా గడ్డి. ఇది మనకు వరి పైరండి. దీనికి ఏ విధమైన హాని జరగకుండా గడ్డి జాతులు మాత్రమే చనిపోవడం అయితే జరుగుతుందండి. ఇలా ఈ విధంగా మొదలకైతే కుళ్ళిపోవడం అయితే జరుగుతుందండి.